పెనుగంచిప్రోలులో ఐదు రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే తిరుపతమ్మ అమ్మవారి పెద్ద తిరునాళ్ల శుక్రవారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. ఆలయ చైర్మన్ శ్రీనివాసరావు, ఈవో రమేష్ నాయుడు ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అఖండ జ్యోతి స్థాపనతో తిరునాళ్లను ప్రారంభించారు. వేలాదిగా తరలివచ్చిన దీక్షా స్వాములు ఆలయంలో ఇరుముడులు సమర్పించి అమ్మవారికి పూజలు చేశారు. ఇక భక్తుల అవసరాలకు పలు రకాల సౌకర్యాలను దేవస్థానం కల్పించింది. మునేరులో జలస్థానాలు, తాగునీరు, తాత్కాలిక మరుగుదొడ్లు, ఇతర పారిశుద్ధ ఏర్పాట్లు కూడా చేశారు.
అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం. పెనుగంచిప్రోలులో కొలువైన శ్రీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లను తీసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం ఆరు గంటల ఒక నిమిషాలకు అఖండ జ్యోతిని స్థాపన చేయడం ద్వారా ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరుపతమ్మ అమ్మవారి మాలధారణ ధరించిన స్వాములు విశేషంగా ఈరోజు పెనుగంచిప్రోలు అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ తిరుముడిని సమర్పించడం జరుగుతుంది. ఈ తిరుముడి కార్యక్రమం అయిపోయిన తర్వాత రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి కళ్యాణం నిర్వహించబడుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే భక్తుల కొరకు, తిరుముడి సమర్పించే స్వాముల కొరకు అన్ని ఏర్పాట్లను దేవస్థానం నుండి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా స్వాములు స్నానం ఆచరించడానికి జల్లు స్నానాలను, అలానే వారికి అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నప్రసాదము ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిరంతరాయంగా కొనసాగిస్తాము. వేలాదిగా వచ్చే ఇక్కడ విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లను ఏర్పాటు చేయటము, అలానే కళ్యాణానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా కళ్యాణము వీక్షించేందుకు గ్యాలరీలను ఏర్పాటు చేయటము, భక్తులకు సౌకర్యవంతంగా ఉండేట్లు అన్ని ఏర్పాట్లను చేసుకున్నాము. భక్తులకు లడ్డూ ప్రసాదాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష యాభై వేల లడ్డూలను మనం తయారు చేసాము. వాటిని విక్రయించడానికి ప్రత్యేకమైన కౌంటర్లను కూడా ఏర్పాటు చేశాము. ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి శానిటేషన్ ప్రాబ్లం లేకుండా అన్ని రకాల ఏర్పాట్లను దేవస్థానం నుండి మేము తీసుకోవడం జరిగింది. కావున వేలాది మందిగా భక్తులు విచ్చేసి ఈరోజు అమ్మవారి కళ్యాణాన్ని వీక్షించి ధన్యులు కావాల్సిందిగా కోరుతున్నాము. శరణం.